Thank you, respected dignitaries. May the light of knowledge
గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ గణేశాయ ధీమహి గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే.
Thank you, respected dignitaries. May the light of knowledge.
Sir కొంచెం ఇక్కడ. Thank you. Sir కొంచెం ఇక్కడ. Thank you.
వైద్య సదుపాయాలు కల్పించి ఈ ప్రాంత ప్రజలకి భరోసా కల్పించడం కోసం అభినందిస్తున్నాను. ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి అత్యంత శక్తివంతమైనటువంటి ప్రతాప్ రెడ్డి గారు జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నట్లు పుట్టిన ఊరి పట్ల మమకారాన్ని వీడకుండా, తను పుట్టి పెరిగినటువంటి ప్రాంతాన్ని విడిచిపెట్టకుండా, తనతో పాటుగా తన సంస్థలన్నింటినీ కూడా ఇక్కడ భాగస్వామ్యం చేయడం అనేది ఒక అరుదైనటువంటి లక్షణం. ఆ అరుదైనటువంటి లక్షణం కలిగినటువంటి ప్రతాప్ రెడ్డి గారికి మనం ఎప్పుడూ కూడా చేయూతగా ఉండాలి, ఆయనకి ప్రోత్సాహంగానూ ఉండాలి. నేను ఎప్పుడూ అనుకుంటే అనుకుంటూ ఉండేవాడిని, అపోలో హాస్పిటల్స్ దేశంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును కలిగి ఉన్నాయి. లక్షల కోట్ల మందికి వైద్య సేవలను అందిస్తున్నాయి. మరి ఈ ప్రాంతంలో ఎందుకు ఇంకా వారి సేవలు విస్తరించలేదు అని అనుకుంటూ ఉండేవాడిని. ఈ మధ్య అపోలో సంస్థల నుంచి ప్రతినిధి బృందం నాతో మాట్లాడినప్పుడు కూడా జిఎం గారు, సోదరులు, అట్లాగే మధుసూదన్ గారు, ఇంకా ఈ సంస్థ నుంచి కొంతమంది ప్రతినిధులు నాతో మాట్లాడినప్పుడు నేను చాలా స్పష్టంగా అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అపోలో విద్యా సంస్థలు కానీ, అపోలో హాస్పిటల్స్ కానీ, అపోలో మెడికల్స్ కానీ దేశానికి ఏ రకంగా ఉపయోగపడతాయో అంతకు మించి ఈ ప్రాంతానికి ఉపయోగపడే విధంగా మీరు ప్రయత్నం చేయండి. ఈ ప్రాంతానికి చెందినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా మీకు ముందు వెనక నేను ఉంటానని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఈ స్థాయికి ఎదగడం అకుంఠితమైనటువంటి దీక్ష పట్టుదల ఉంటేనే సాధ్యమవుతుంది. దీక్షాపరుడైనటువంటి ప్ర ప్రతాప్ రెడ్డి గారికి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి ఆధునికమైనటువంటి సౌకర్యాలు అందించడంలో కానీ ఒక పెద్ద సమస్య కానే కాదు. కాకపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారి అవసరాల్ని మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రతినిధులు గుర్తించి చాలా సంతోషం. ఇక్కడ ఈరోజు ఒక
మీడియా మిత్రులందరికీ ఎప్పుడు వచ్చినా మీ ఐడి కార్డు చూపిస్తే చాలు, మీకు ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. ఇది ఒక చిన్న మా వైపు నుంచి మీరు చేస్తున్న సేవకి ఒక బాధ్యతగా మేము అనుకొని మీకు చేస్తున్నటువంటి ఒక చిన్న ఫేవర్ అనుకోండి. అలాగే ఆశా వర్కర్స్ కూడా చాలా కష్టపడుతున్నారు, వాళ్ళకు కూడా మేము చెప్పాము, వాళ్ళు ఎప్పుడు వచ్చినా మేము ఫ్రీ కన్సల్టేషన్ తోటి వాళ్ళని ట్రీట్ చేస్తామని. ఈ హాస్పిటల్ ఉన్నది వ్యాపార దృక్పథంతో కాదు, నేను మళ్ళీ చెప్పదలుచుకున్నాను, ఇది సేవా దృక్పథంతో మేము చేస్తున్నాము. And going forward in the next six మంత్స్లో ఈ హాస్పిటల్లో లేని డిపార్ట్మెంట్ అంటూ ఉండదు, అన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి. సార్, ఇది మీ కల, మీరు మీరు మాకు చెప్పారు, ఆరు నెలల్లో మేము అది డెఫినెట్గా చేసి మీ మాట నిలబెడతాం sir. And I would like to thank మా మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ గారు. ఆయన లేకుండా తొమ్మిది వందల T K R surgeries, total knee replacements చేయడం అనేది అసాధ్యం. ఆయన తోడ్పాటుతోటి, ఆయన సహకారంతో ఈ మైల్ స్టోన్ సర్జరీస్ చేయడం జరిగింది. అలాగే doctor Reshma, very young doctor, anaesthesiologist. ఏ సర్జరీ చేయాలన్నా మనం డైరెక్ట్గా చేయడానికి ఉండదు, మత్తిచ్చి చేయాలి. మత్తులోకి తీసుకెళ్ళి మళ్ళీ మత్తులో నుంచి సురక్షితంగా బయటకు తీసుకురావాలంటే అది చాలా నైపుణ్యత కలిగి ఉన్న డాక్టర్ మాత్రమే చేయగలరు. So still she is very young. మన అపోలో కాలేజీలోనే చదివింది. తను ఒక్కటే అనస్థీషియాలజిస్ట్గా ఇక్కడ పనిచేస్తూ ప్రతి సర్జరీని చాలా కేర్ఫుల్గా డీల్ చేస్తూ ఇప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ తోటి ముందుకెళ్తున్నాము. Thank you doctor Reshma.
అసలు నా ఆపరేషన్స్లో కూడా అది కొత్త అనమాట, ఛాలెంజింగ్గా ఉండేది. బట్ వచ్చిన తర్వాత చైర్మన్ సార్ ఇన్స్పిరేషన్తో ఇక్కడ ఏదైనా చేయాలని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్ మనం నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ చేశాము. అవి ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా వినోద్ సార్ వచ్చిన తర్వాత నుంచి ఇంకొంచెం గట్టిగా ఎమ్మెల్యే సార్ని కలిసాము. ఎమ్మెల్యే సార్ నుంచి వినోద్ సారు, నేను అంతా వెళ్ళి కలిసామన్నమాట. కలిసినప్పుడు సార్ ఎక్కడెక్కడికో వెళ్తున్నారు, సిఎంసికి వెళ్తున్నారు, లేకుంటే హైదరాబాద్ నవీకి వెళ్తున్నారు, లేకుంటే ఆ, చెన్నై వెళ్తున్నారు, ఆ, బెంగళూరు వెళ్తున్నారు. కాకపోతే మన నియోజకవర్గంలో మన పెద్ద ఆయనే ఇంత పెద్ద హాస్పిటల్స్ నడిపిస్తున్నప్పుడు ఆ సర్వీసెస్ అన్నీ మనం ఇక్కడికి ఇవ్వలేమా?